నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. నా పేరు రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బీసీ సభ కార్యక్రమం. బీసీ వర్గాల ప్రజలకు వెన్నుముకగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని వ్యాఖ్యానించిన కందుల నారాయణ రెడ్డి. వైకాపా కార్యకర్తలతో ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైకాపా నూతన ఇన్ఛార్జ్ తాడిపత్రి చంద్రశేఖర్ ఆత్మీయ సమావేశంలో బయటపడ్డ వర్గ భేదాలు. 41వ రోజుకు చేరిన అంగన్వాడీల నిరవధిక సమ్మె. అంగన్వాడీలకు మద్దతు తెలిపిన తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి. ఎర్రగొండపాలెం సిపిఐ కార్యాలయంలో రష్యా ఉద్యమ నేత లెనిన్ 100వ వర్ధంతి మరియు రావులపల్లి చెంచయ్య 17వ వర్ధంతి సభ నిర్వహించిన సిపిఐ నాయకులు. బీసీ కులాలకు అన్ని విధాలుగా అండగా నిలిచి ఆదరించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మార్కాపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బీసీ సభ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. మార్కాపురం మాజీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బీసీల ఐక్యతకు, బీసీ వర్గాల ప్రజలకు వెన్నుముకగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని వివరించారు. టీడీపీ హయాంలో బీసీలకు జరిగిన మేలుతో పాటు ప్రస్తుతం బీసీలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని సూచించారు. మండల కేంద్రంలోని శ్రీ అంకాలమ్మ తల్లి దేవస్థానం వద్ద జరిగే జయహో బీసీ సభకు మండలంలో ఉన్న బీసీ సోదరులు భారీ ఎత్తున పాల్గొని జగన్ ప్రభుత్వంలో తమ కులాల ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పుడూ అగ్రకులాల వారికి రాజకీయ పదవులు, నామినేట్ పదవులు దక్కుతున్నాయే తప్ప బీసీలలో ఉన్న తాము ఈ వైసీపీ ప్రభుత్వంలో ఏ రిజర్వేషన్ కూడా పొందలేదని, తమని ఎప్పుడూ కూడా దూరంగానే ఉంచుతున్నారని పలువురు బీసీ నాయకులు తెలియజేశారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ బీసీలకు న్యాయం జరగాలన్నా, బీసీల ఐక్యతను ప్రోత్సహించాలన్నా తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని అన్నారు. తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముక వంటి వారిని పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలకు తగిన గుర్తింపు ఇచ్చిందన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు స్వయం ఉపాధి రుణాలు, చేతి వృత్తులకు ఆదరణ పథకం కింద రాయితీపై పరికరాలు అందించినట్లు గుర్తు చేశారు. టీడీపీ పాలనలో బీసీలకు ఎంత మేలు జరిగిందో, వైసీపీ పాలనలో బీసీలు ఏం కోల్పోయారో జయహో బీసీ సదస్సు ద్వారా తెలియజేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు ఉపాధ్యక్షులు కంచర్ల కాసయ్య, మాజీ MPP Yesudasu, cluster incharge K Kashireddy, మండల గ్రామ పార్టీ అధ్యక్షులు చిన్నపరెడ్డి సుబ్బయ్య, మండల బీసీ అధ్యక్షులు ఈర్ల శ్రీనివాసులు, పార్టీ సీనియర్ నాయకులు, మండలంలోని టీడీపీ బీసీ నాయకులు, కార్యకర్తల అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జయహో బీసీ కార్యక్రమం ఈరోజు తర్లుబాడు మండలంలో మా బీసీ మండల నాయకులు కార్యకర్తల సమక్షంలో జరుపుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా హాజరయ్యారు. మేము ఒకటే, మా నినాదం ఒకటే అని చెప్పి మా బీసీ సోదరులందరూ కూడా చెప్తారు. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, తెలుగుదేశం పార్టీ వల్లనే బీసీలకు గుర్తింపు వచ్చింది, ఈ తెలుగుదేశం పార్టీని నమ్మితేనే అందరికీ న్యాయం జరుగుతుంది, ఏ పార్టీని నమ్ముకొని పోయినా కూడా వాళ్ళు మభ్యపెట్టడం, మోసపూరితమైన మాటలు చెప్పడానికి పరిమితమయ్యారు. కానీ ఆచరణలో పని చేయించినటువంటి సందర్భం ఎక్కడా మాకు కనపడలేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా ఆ రకమైనటువంటి ఆచరణలు కానీ పనులు కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. మన గుర్తింపునిచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడదామని చెప్పి అందరూ కూడా ఏకవాక్య తీర్మానంగా ఈరోజు మా మండలంలో బీసీ సోదరులు సోదరీమణులందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా అందరూ ఒక తాటి మీదకి రావటం జరిగింది. అంటే ప్రతి ఒక్క వర్గంలో కూడా వీళ్ళ మీద వ్యతిరేకత అనేది బయటపడతా ఉంది. ఈ ప్రభుత్వంలో వాళ్ళు ముఖ్య నాయకులు వాళ్ళ అనుచరులు తప్పితే సామాన్యులు సంపాదించుకున్న పరిస్థితే లేదు. సామాన్యుడు అనేవాడు బతికి బట్టగట్టే పరిస్థితే లేదనేది అర్థమైపోయింది. భూమాఫియాలు, ల్యాండ్ మాఫియాలు, ఇసుక స్కాములు, గ్రావెల్ స్కాములు, పోతే మద్యం స్కాములు, ఇలా ప్రతిదీ స్కాములలో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం ఇంకా మాకే అధికారం కావాలా, మళ్ళీ మాకే అధికారం ఇస్తారని చెప్పి వాళ్ళొక భ్రమలో ఉండి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ సోషల్ మీడియాలలో ఇలా ప్రచార సాధనాల ద్వారా కూడా మేము అధికారంలోకి రాబోతా ఉన్నాను, 175 why not 175 175 అని ప్రజలకు ఒక ఫోబియా క్రియేట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ వాళ్ళు ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని తలకిందులు పడి వాళ్ళు బోర్ల పొర్లు దండాలు పెట్టినా ఈసారి తెలుగుదేశం జనసేన పార్టీల్ని ప్రజలు ఆశీర్వదించబోతా ఉన్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు అధికారంలోకి వస్తాయి. ఈ రెండు పార్టీలు అధికారం రాగానే పేద ప్రజలకు ఏం చేస్తే బాగుంటారు, ఏం చేస్తే న్యాయం జరుగుతుంది అనే విషయాల మీద దృష్టి పెట్టి తప్పకుండా న్యాయం జరగడం చేస్తారని మా ప్రజలు, మా నాయకులు అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. మేము కూడా వారి యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పనిచేసి వారికి మంచి జరిగేలా చూసేదానికి అనునిత్యం కృషి చేస్తామని మా బీసీ సోదర సోదరి వాళ్ళందరికీ కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం హనుమాన్ జంక్షన్ కుంటలో ఏర్పాటు చేసిన నియోజకవర్గానికి కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ తాటిపత్రి చంద్రశేఖర్ పరిచయ కార్యక్రమంలో మరోసారి వర్గ విభేదాలు బయటపడ్డాయి. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ ర్యాలీగా వేదికపైకి వచ్చారు. ఆ సమయంలో నాయకుల మధ్య విభేదాలు బయటపడ్డాయి. వేదికపైకి పిలవలేదని చంద్రశేఖర్ ఎదుటే పలువురు పలు గ్రామాల నాయకులు బాహాబాహీకి దిగారు. కొంతసేపు అక్కడ ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పోలీసులు జోక్యం చేసుకోవడంతో గొడవ సద్దుమణిగింది. తాత ముత్తాతల టైం నుండి మా గ్రామాల్లో సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్న సీనియర్ నాయకులు మండలంలోని నలుగురు ఎవరి గ్రూపును వారు వేదికపై పరిచయం చేసే సమయంలో కొంతమంది ప్రస్తుతం ప్రజాప్రతినిధులు ఉన్నారు, కొంతమంది మాజీ ప్రజాప్రతినిధులు, మరికొంతమంది పార్టీ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. వీరిలో వేదికపై వారి వర్గాల వారిని ఆహ్వానించలేదని కొంతమంది, మరికొంతమంది మంత్రి ఆదిమూలపు సురేష్ను ఈ ఆహ్వాన సభకు ఎందుకు పిలవలేదని మరికొంతమంది అభిమానులు ఇన్ఛార్జ్ ముందు గొడవకు దిగారు. ఇదంతా ఇన్ఛార్జ్ కళ్ల ముందే జరుగుతున్నా మనమందరం ఒక కుటుంబ సభ్యులమని సర్ది చెప్పే ప్రయత్నం ఎంత చేసినా వెనుకపోవడంతో మాజీ ఎంపీపీ మరియు జెడ్పీటీసీ దుగ్గంపూడి వెంకటరెడ్డి కలుగు చేసుకుని గత 5 సంవత్సరాల రాజకీయాల్లో జరిగిన పరిణామాలపై కార్యకర్తలకు నాయకులకు స్ఫూర్తినిచ్చే ప్రయత్నం చేసి ఆ గొడవలను సర్దుబాటు చేశారు. ఇక నుండి తాను మీ అందరికీ అండగా ఉంటానని, ఏ కార్యకర్త కూడా నష్టపోకుండా చూసుకుంటానని, చంద్రశేఖర్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్ పాలిరెడ్డి కృష్ణారెడ్డి, మండల పార్టీ మండల vice president Tokala Avulaiah, MPP Bezawada Pedda Guravaiah, ZPTC Eruva Chalamareddy, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, రాజశేఖర రెడ్డి అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రథమ సోషలిస్ట్ రాజ్య స్థాపకుడు లెనిన్ అని, పేద ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాడిన వ్యక్తి రావులపల్లి చెంచయ్య అని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవండ్ల శ్రీనివాస్ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలోని సిపిఐ కార్యాలయంలో రష్యా ఉద్యమ నేత లెనిన్ 100వ వర్ధంతి, రావులపల్లి చెంచయ్య 17వ వర్ధంతి నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ వర్గరహిత, దోపిడీ రహిత సమాజం కోసం లెనిన్ చేసిన ప్రయత్నాల వల్ల ఆయన అధికారంలో కొనసాగిన 7 ఏళ్ల కాలంలోనే భూమి, భుక్తి, శాంతి కావాల్సిన ఏర్పాట్లు జరిగాయన్నారు. అదేవిధంగా చెంచయ్య ఆశయ సాధన కోసం మనందరం కృషి చేయాలన్నారు. ఉన్న ఉద్యోగం వదిలి పేద ప్రజల సమస్యల కోసం అయగానిపల్లె భూ పోరాటాలు కీలక పాత్ర పోషించారన్నారు. పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు సాధన కోసం నిరంతరం పోరాటం చేశారన్నారు. లెనిన్ చెంచయ్య ఆశయ సాధన కోసం కృషి చేద్దామన్నారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కెవి కృష్ణగౌడ్, త్రిపురాంతక మండల కార్యదర్శి బాణాల రామయ్య, దోర్నాల మండల కార్యదర్శి విశ్వరూపాచారి, సిపిఐ నాయకులు మొగిలి వెంకటేశ్వర్లు, నక్క తిరుపతయ్య, ఆవుల యోగయ్య, సాంబశివయ్య, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క నియంతృత్వ ఉన్నటువంటి పెట్టుబడిదారి విధానాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి నాయకుడు కామ్రేడ్ లెనిన్ గారు. ఆయన వాళ్ళు ఉన్నటువంటి ముందు తరాలు ఉన్నటువంటి మార్క్స్, ఎంగిల్స్ చూపినటువంటి బాటలో ఆయన వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని అవగాహన చేసుకొని ప్రపంచం మొత్తం కూడా అన్ని దేశాలు తిరిగి వాళ్ళు ఏదైతే ఈ దేశానికి, ఈ ప్రపంచానికి కావాల్సినటువంటి పెట్టుబడిదారి వర్గానికి వ్యతిరేకంగా కార్మికులను సమీకరించి పెద్ద ఎత్తున సోషలిస్ట్ వ్యవస్థ రావాలని చెప్పి మరి ఆ రోజు కలలుగన్నటువంటి ఆ సోషలిస్ట్ వ్యవస్థ నుంచి ఆఖరిగా కమ్యూనిజం రావాలని చెప్పి కలలుగన్నటువంటి కారల్ మార్క్స్, కారల్ మరి ఎంగిల్స్ వారి చూపినటువంటి బాటలో కామ్రేడ్ లెనిన్ గారు ఆయన యొక్క సిద్ధాంతాన్ని అవగాహన చేసుకొని అనేకమైనటువంటి దేశాల్లో తమ యొక్క సిద్ధాంతాన్ని అలవర్చినటువంటి నాయకుడు కామ్రేడ్ లెనిన్ గారు. అదేవిధంగా 1917లో ఆయన అక్కడ ఉన్నటువంటి జార్ చక్రవర్తిని కూల్చి అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గ కమ్యూనిస్ట్ పార్టీని, సోషలిస్ట్ వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి నాయకుడు కామ్రేడ్ లెనిన్ గారు. అదేవిధంలో 1917లో సోవియట్ రష్యాలో విప్లవం విజయవంతమైతే దాని యొక్క ఉన్నటువంటి భారతదేశంలో కూడా దాని యొక్క ప్రభావం 1925 డిసెంబర్ 26వ తేదీన ఈ దేశంలో ఉన్నటువంటి కొద్ది మందిగా ఉన్నటువంటి కామ్రేడ్స్ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది.
అంగన్వాడీలు రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పే విధంగా చేస్తామని సిఐటియు దర్శి నియోజకవర్గ కార్యదర్శి తాండవ రంగారావు అన్నారు. ప్రకాశం జిల్లాలో దర్శి ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు చేపట్టిన నిరవధిక సమ్మె నేడు 41వ రోజుకు చేరింది. ఈ నిరవధిక సమ్మెలో అంగన్వాడీలు పెద్ద సంఖ్యలో పాల్గొని నిరసన తెలిపారు. వారికి మద్దతుగా సిఐటియు రైతు డివైఎఫ్ఐ నాయకులు ఉప్పుటూరి నాగరాజు, సందు వెంకటేశ్వరరావు, ఈమని నాగేశ్వరరావు, గోగు వెంకయ్య, రంగనాయకులు, తిరుపతమ్మ, విజయమ్మ, అజితా కుమారి, నాగమణి, బాలమ్మ పాల్గొన్నారు. త్రిపురాంతకం మండలం వైసీపీ కార్యకర్తల పరిచయ కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తాటిపత్రి చంద్రశేఖర్ను ఆహ్వానించడానికి వందల వాహనాల్లో త్రిపురాంతకం మండలానికి చెందిన నాయకులు మరియు కార్యకర్తలు తాటిపర్తి నివాసానికి తరలివచ్చారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని మాచర్ల రోడ్డు అటవీశాఖ కార్యాలయం దాపులోని తాటిపత్రి చంద్రశేఖర్ నివాస పరిసరాలు త్రిపురాంతకం మండల వైకాపా నాయకులు కార్యకర్తలతో కిక్కిరిసింది. నియోజకవర్గంలోని 5 మండలాల కార్యకర్తల పరిచయ కార్యక్రమానికి తాటిపర్తి చంద్రశేఖర్ తిరుగుతున్న విషయం విదితమే. ఇప్పటికే దోర్నాల, పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం, పెదారవీడు మండలాల్లోని కార్యకర్తల పరిచయ కార్యక్రమం ముగిసింది. ప్రతి మండలంలో కార్యకర్తల నుంచి అపూర్వ స్వాగతం లభించడంతో మరింత ఉత్సాహంతో తాటిపర్తి కార్యకర్తలతో మమేకమై కదులుతున్నారు. అదేవిధంగా విభేదాలు, గ్రూపులు పడి ఉన్న మండలాల్లో తాటిపర్తి ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే త్రిపురాంతకం చివర్లో పెట్టుకోవడంతో అక్కడి నాయక గణాలు ఒకతాటిపైకి వచ్చి తాటిపర్తిని ఆహ్వానించడానికి వందల వాహనాల్లో తాటిపర్తి నివాసానికి తరలివచ్చారు. త్రిపురాంతకం మండలం పరిచయ సభ పూర్తవగానే నియోజకవర్గ స్థాయిలో 5 మండలాల స్థాయిలో భారీ బహిరంగ సభకు సన్నాహకాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాన్ని నెరవేరుస్తూ ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలలో యువతీ యువకులు అద్భుతంగా తమ ప్రతిభ చూపారని కొమరోలు జెడ్పీటీసీ సారా వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో ఆడుదాం ఆంధ్ర ముగింపు సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారి నరసయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ సారా వెంకటనాయుడు, అలాగే ఎంపీపీ కామూరు అమూల్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండీఓ నరసయ్య మాట్లాడుతూ మండల స్థాయిలో క్రీడలను ఈ నెల 12వ తేదీ నుండి నేటి వరకు విజయవంతంగా నిర్వహించామని, ఈ క్రీడలలో యువతి యువకులు తమ ప్రతిభను చూపారని, క్రీడలు సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన వ్యాయామ ఉపాధ్యాయులను, సచివాలయ ఉద్యోగులను ఆయన అభినందించారు. అనంతరం జెడ్పీటీసీ సార వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్యలు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత యువతి యువకులలో క్రీడా స్ఫూర్తిని నెలకొల్పడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని, యువతి యువకులు సరైన నిర్వచనాన్ని ఇస్తూ క్రీడా స్ఫూర్తి చాటారని అన్నారు. మండల స్థాయిలో చూపిన ప్రతిభను నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా చూపాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తూ జిల్లా స్థాయిలో విజేతలుగా నిలిస్తే 25,000 రూపాయలు ఇస్తానని ఎంపీపీ అమూల్య ప్రకటించారు. అనంతరం విజేతలైన జట్లకు ప్రభుత్వం అందజేసిన నూతన ఆట కిట్లను అందజేశారు. వాటిని ఉపయోగించి నియోజకవర్గ స్థాయి పోటీలలో ఆడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు శ్రీనివాసరెడ్డి, తిరుపతి, రాజు, సుభాని, వ్యాయామ ఉపాధ్యాయులు విజయ్ కుమార్, నిర్మల, రమాదేవి, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులు, యువతి యువకులు పాల్గొన్నారు.
పంచాయతీ మండల స్థాయికి విజేతలు రావడం జరిగింది. ఈరోజు ముగింపు కార్యక్రమంలో చాలా సంతోషంగా ఉంది. చాలామంది విజేతలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఎలాంటి అవాంతరాలకు తావు లేకుండా, ఘర్షణలకు తావు లేకుండా అందరూ ఐకమత్యంగా మహిళలు, అదేవిధంగా వివిధ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు పార్టిసిపేట్ జరిగింది. ఈరోజు మండల స్థాయిగా విజేతలు నిలిచారు. వాళ్ళు మళ్ళీ నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిగా విజేతలుగా గెలుపొందాలని కోరుకుంటున్నాను. జిల్లా స్థాయిలో గెలుపొందిన వారికి నేను కూడా 25,000 ఇవ్వాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎందుకంటే మనం జిల్లాలోనే వెనుకబడిన కొమరోలు మండలానికి ఒక మంచి క్రీడా నైపుణ్యంతో ఈరోజు స్పోర్ట్స్ వాళ్ళు చాలా చక్కగా ఆడారు. అదే దృక్పథంతో మనం ఈరోజు దేశ రక్షకులుగా మన గిద్దలూరు కాన్స్టిట్యున్సీలోనే కొమరోలు మండలంలో ప్రతి ఇంటికి ఇద్దరు ముగ్గురు ఆర్మీ సైనికులు ఉన్నారు. వాళ్ళ ప్రాణాలకు తెగించి ఈరోజు మన దేశాన్ని రక్షించే భాగంగా వాళ్ళు ఈరోజు ఆడుదాం ఆంధ్రలో కూడా ఈరోజు చాలామంది యువత ఈరోజు పాల్గొనడం జరిగింది. అది మన మన మండలంకి చాలా గర్వకారణంగా ఉంది. ఇంతమంది పార్టిసిపేట్ చేసి ఈరోజు విజేతలుగా నిలిచారు. మళ్ళీ వాళ్ళు జిల్లా స్థాయిలో కూడా రావాలని, రాష్ట్ర స్థాయిలో కూడా రావాలని మనస్ఫూర్తిగా అందరినీ ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
బులెటిన్లో ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. అంగన్వాడీల న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని తెదేపా మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా గల దీక్షా శిబిరంలో అంగన్వాడీలో నిరవధిక సమ్మె 41వ రోజు కొనసాగింది. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్కు ఏఐటీసీ, సిఐటియు, టీడీపీ, యూటీఎఫ్ పలు ప్రజా సంఘాలు తమ మద్దతును తెలిపాయి. ఈ నిరవధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మరియు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొని మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నా అక్కా చెల్లెమ్మలు, నా అన్నాదమ్ములు అంటూ రాష్ట్ర ప్రజలను నిలువునా ముంచారని, మాట తప్పను మడమ తిప్పను అంటూనే పాదయాత్రలో ఇచ్చిన హామీలను మర్చిపోయారని ఎద్దేవా చేశారు. అంగన్వాడీల న్యాయమైన కోర్కెలను తీర్చకుండా ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరితే సమ్మె విరమించాలని ప్రభుత్వం ఒత్తిడి తేవడం సిగ్గుమాలిన చర్యగా అభివర్ణించారు. అయినప్పటికీ అంగన్వాడీలు తమ డిమాండ్ల పరిష్కారం కోసం వెనక్కి తగ్గలేదని పేర్కొన్నారు. ఈ నిరవధిక సమ్మెలో అందే నాసరయ్య, కాసిం, వెంకటరెడ్డి, సోమయ్య, రఫీ, రూబిన్, తెలుగుదేశం పార్టీ నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, పలువురు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రోజులుగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ చేస్తున్నటువంటి సమ్మెకి ఈ ప్రభుత్వం దిగి రాకపోవటం చాలా సిగ్గుచేటైన విషయం. వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దోపిడీలు చేసుకునే దానికైతే ఈ ప్రభుత్వం ముందుంటుంది. కానీ అమాయకులైనటువంటి ఈ ప్రజలు ఎవరైతే అంగన్వాడీ టీచర్స్ ఉన్నారో ఈ టీచర్స్ కడుపు కొట్టాలని చెప్పి చూడటం అనేది ఒక దుర్మార్గం. నువ్వు 26,000 అడిగారు, 26 కాదు 24 చేసుకో, 22 చేసుకో, 20 చేసుకో, అంటే 25 చేసుకో అని చెప్పి బేరమాడి ఒక రూపాయి అటు ఇటుగా వాళ్ళని సంతోషపెట్టాల్సిన పరిస్థితి ఉంటే మీరు కనీసం don't care అన్న విధంగా ఈ రోజు కూడా చర్చలో పిలవకుండా, చర్చలకు వచ్చిన వాళ్ళకి పవర్స్ ఇవ్వకుండా ఏమి నామకే వాస్తిగా చర్చలు చేయించున్నామని చెప్పి ఎంత దొమ్మ పొగురుతోటి మీ రకంగా ఈ రకం చేస్తా ఉన్నారో తలుచుకుంటే ఒళ్ళు రగిలిపోతా ఉంది. ప్రతి ఒక్కరు ఆవేశంతో ఊగిపోతా ఉన్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు పెట్టి ఎలక్షన్ నీ సంగతి ఏం తేలుస్తారు. ఇప్పుడు పెట్టు, రేపు పొద్దున్న డిజాల్వ్ చేయి గవర్నమెంట్, డిజాల్వ్ చేసిన ఎలక్షన్లకు రా, నీ సంగతి ఏం తేలుస్తారు. ఓ పక్క టీచర్లు, ఓ పక్క టీచర్ల కంటే ముందు చదువు చెప్పే అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, వీళ్ళ పవర్ ఏందో చూద్దు నువ్వు. ఇటువంటి మూర్ఖమైనటువంటి పరిపాలనకి శ్రీకారం చుట్టి ప్రజల్ని ఇబ్బందులు పెట్టొద్దని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. మేము మా తెలుగుదేశం పార్టీ తరఫున అంగన్వాడీ ఆయాలకు, టీచర్లకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా కూడా మా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పిస్తాం. మీరు ఈ ప్రభుత్వం వీళ్ళ మీద ఏ ప్రయోగాలు, ఏస్మా ప్రయోగం, ఇంకో రకమైనటువంటి ప్రయోగాలు వాళ్ళ మీద, పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగిస్తారా ఎవడన్నా? పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు ప్రయోగించి ఇటువంటి అమాయకులు కడుపులు కొట్టాలని చెప్పి చూడటం, నువ్వు అమాయకులు కడుపులు కాదు మరి జగన్మోహన్ రెడ్డి కొట్టాల్సింది. నీ సజ్జల రామిరెడ్డి కడుపు కొట్టు, నీ విజయసాయి రెడ్డి కడుపు కొట్టు, నీ యొక్క బాబామరుదుల కడుపులు కొట్టు, పోతే అంటే నీ మామూల కడుపులు కొట్టు. వాళ్ళ కడుపులు కొడితే ఆడ రాష్ట్రం బాగుపడుతుంది. కానీ ఇటువంటి అమాయక ప్రజల కడుపులు కొడితే రాష్ట్రాలు ఎందుకు బాగుపడతాయి? రాష్ట్రాలు ఇంకా అట్టడుగు స్థాయికి పోతాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. దయచేసి ఇకనైనా కళ్ళు మీ కళ్ళకు కప్పుకున్న బైర్లు పక్కకు తొలగి ఈ నిరుపేదలకి ఈ పొట్ట చేత పట్టుకొని అయ్యా మా కడుపు నిండే విధంగా చెయ్యయ్యా అని దేయి అని చెప్పి నిన్ను ప్రాధేయపడుతున్నటువంటి ఈ కుటుంబాలకి న్యాయం చేయమని మేము డిమాండ్ చేస్తాం.
టీడీపీ పార్టీలో నెలకొన్న అనైక్యత రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపబోతోందని పలువురు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఆందోళన చేస్తున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో తెలుగుదేశం పార్టీలో రెండు గ్రూపులు పడడంతో పార్టీ కార్యక్రమాలు ఈ గ్రూపుకు ఆ గ్రూపుకు వేరువేరుగా చేసుకుంటున్నారు. ఈ నెల 18వ తారీఖు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి కూడా ఎవరికి వారు యమునా తీరుగా జరుపుకోవడంతో మండలంలో ప్రస్తుతం ఇది హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుత టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజు నాగరాజు, కిలారి కొండయ్యలు ప్రధాన గ్రూపుగా సారథ్యం వహించగా గొట్టిపాటి నాగేశ్వరరావు, వెంకటేశ్వర్లు, కోటిలింగయ్య, గంధం గురునాథరావు, దర్శి ఎంసీ మాజీ వైస్ చైర్మన్ మొగల్ మస్తాన్వాలి, గడ్డం బాలయ్యలు మరో గ్రూపుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు గ్రూపుల వారు ఎవరికి వారు తగ్గేదేలే లేదంటూ పార్టీ కార్యక్రమాన్ని కూడా ఈ గ్రూపులో ఆ గ్రూపు వారు జరుపుకుంటున్నారు. దీంతో 2024 సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఈ గ్రూపులో ఇలాగే కొనసాగితే తుదకు మండలంలో పార్టీకి ఎఫెక్ట్ జరుగుతుందని దీని విషయమై జిల్లా పార్టీ అధ్యక్షుడు రామ్ చరణ్ ఆంజనేయులు జోక్యం చేసుకుని రాష్ట్ర నాయకులు చర్చించి గ్రూపు విభేదాలకు స్వస్తి చెప్పి అందరినీ పాత పద్ధతుల్లో ఏకతాటిపై నడిపిస్తే మండలంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ నిలబడుతుందని, లేకపోతే పార్టీ అధోగతి పాలయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుందని స్థానికులు చెబుతున్నారు. కనీసం ఇప్పటికైనా రాష్ట్ర జిల్లా నాయకత్వం జోక్యం చేసుకుని కురిచేడు మండలంలో ఏర్పడిన గ్రూపులను ఏకపరిచే ప్రయత్నం చేయాలని పలువురు తెలుగుదేశం శ్రేణులు కోరుతున్నారు. రామాయణ సృష్టికర్త వాల్మీకి మహర్షి విగ్రహ ఏర్పాటు కోసం భూమి పూజ కార్యక్రమం వాల్మీకి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో తర్లపాడు రోడ్లో విద్యుత్ శాఖ కార్యాలయం ఎదురుగా ఉన్న ఖాళీ ప్రదేశంలో వాల్మీకి మహర్షి విగ్రహ ఏర్పాటు కోసం భూమి పూజ కార్యక్రమం వాల్మీకి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal chairman Balamuralikrishna, vice chairman Anjamma Srinivas, పట్టణంలోని కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాల్మీకి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శరవేగంగా వాల్మీకి మహర్షి విగ్రహ ఏర్పాటు కోసం పనులు పూర్తి చేసి వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. రామాయణాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా రాసి రామచరిత్రను అన్ని దశల వివరించిన కవి వాల్మీకి అని, ఎంతో గొప్పవాడైన వాల్మీకి మహర్షిని విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని వక్తలు కొనియాడారు. కార్యక్రమంలో మార్కాపురం వాల్మీకి కమిటీ సభ్యులు, డివిజన్లోని పలు ప్రాంతాల్లోని వాల్మీకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి దేవస్థానంలో సామూహిక గురుచరిత్ర గ్రంథ పారాయణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని గురుచరిత్ర పారాయణ చేశారు. తెల్లవారుజాము నుంచే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం పారాయణ మొదలుపెట్టారు. ఈ పారాయణ మహోత్సవానికి స్థానికులేగాక విజయవాడ, గుంటూరు, చీరాల, ఒంగోలు, మార్కాపురం నుంచి కూడా భక్తులు పాల్గొన్నారు. గురుచరిత్ర పారాయణ వల్ల మానవుడికి ఇహపర సౌఖ్యాలు కలుగుతాయని, ఈ కలియుగంలో ప్రతి ఒక్కరూ గురుచరిత్ర పారాయణ చేయాలని విజయవాడకు చెందిన దత్తభక్తులు రాజా అన్నారు. పారాయణ అనంతరం శ్రీగురుడికి ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
శ్రీ గురుచరిత్ర దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి రెండు అవతారాలు శ్రీపాద వల్లభుడు మరియు నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క లీలల్ని తెలియజేసే గ్రంథము. ఈ గురుచరిత్ర పారాయణ చేయటం ద్వారా రెండో అవతారం నృసింహ సరస్వతి స్వామి వారు అభయమిచ్చారు. లౌకికమైనటువంటి కోరికలు తీర్చడమే కాకుండా గురువు యొక్క అనుగ్రహం పొందటానికి మనకి పూర్తిగా ఆ అనుగ్రహాన్ని అందించేటువంటి గ్రంథం ఈ గురుచరిత్ర గ్రంథము. ఇది మహారాష్ట్రలో ఎంతోమంది దత్తభక్తులు, సాయినాథుడి భక్తులు కూడా గురుచరిత్ర పారాయణ చేసి ఈ దత్తావతారాలకు అనుగ్రహం పొందటానికి ఇది ఒక ప్రధాన సాధనని ఆ గురుదేవులు పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు తెలియజేస్తున్నారు. కాబట్టి దేశమంతా జరుగుతున్నటువంటి గురుచరిత్ర పారాయణలో భాగంగా దేశమంతటికీ వ్యక్తిగతంగా భక్తి శ్రద్ధలు కలగాలని, దేశమంతా కూడా దత్తస్వామి అనుగ్రహాశీస్సులు లభించాలని కోరుకుంటూ మనం ఈరోజు ఇక్కడ శ్రీ గురుచరిత్ర పారాయణ చేసుకుంటాం.
రాబోయే రోజుల్లో ఆంధ్రాలో రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్లూరి కొండారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్లూరి కొండారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలారెడ్డి ప్రమాణ స్వీకారానికి దర్శి నుండి భారీ ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కొండారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా, 2 లక్షల రుణమాఫీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, రైతులకు సబ్సిడీలు, గిట్టుబాటు ధర కల్పించడం వంటి అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరుణా పుల్లారెడ్డి, కొప్పుల సాయికృష్ణ, పౌలు చిన్నకోటయ్య, నరసింహారావు, వెంకటేశ్వర్లరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక ఎన్జీఓ హోం నందు మార్కాపురం నియోజకవర్గ గౌడ సంఘ క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు రాష్ట్ర బీసీ సంఘ ప్రధాన కార్యదర్శి ఇల్లూరి రంగస్వామి గౌడ్, తాడివారిపల్లి మాజీ సర్పంచ్ కంచర్ల కాశయ్య గౌడ్, ప్రకాశం జిల్లా గౌడ సంఘ ప్రధాన కార్యదర్శి కీర్తి సాయన్న గౌడ్లచే మార్కాపురం గౌడ సంఘ ద్వితీయ వార్షిక క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగస్వామి గౌడ్ మాట్లాడుతూ రాబో రోజుల్లో మార్కాపురం గౌడ సంఘం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, అలాగే మార్కాపురం నియోజకవర్గం గౌడ సంఘానికి ఒక స్థల సేకరణ చేయాలని నిర్ణయించారు. మార్కాపురం గౌడ సంఘ అధ్యక్షులు గజ్జ రమణ గౌడ్, ప్రధాన కార్యదర్శి నొందా లక్ష్మయ్య గౌడ్, కోశాధికారి కంచర్ల నాగార్జున గౌడ్, కొమర వెంకటేశ్వర్లు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. మద్యం మత్తులో ఒక యువకుడు రోడ్డుపై పడిపోవడం వల్ల ప్రధాన రహదారిలో వాహన చోదకులకు స్వల్పంగా అంతరాయం కలిగింది. ప్రకాశం జిల్లా దొనకొండలోని బస్టాండ్ సెంటర్లో ప్రధాన రహదారిపై పట్టుమని 30 సంవత్సరాలు కూడా లేని యువకుడు మద్యం మత్తులో కొద్దిసేపు హల్చల్ చేసి అనంతరం రోడ్లపై దొర్లుతూ వాహన చోదకులకు స్వల్ప అంతరాయం కలిగించాడు. ఈ దృశ్యాన్ని ప్రతి ఒక్కరూ చూస్తున్నారు తప్ప ఎవరు కూడా రోడ్డు పక్కకి ఆ యువకుడిని తీయడం జరగలేదు. ఏదేమైనప్పటికీ కొందరు ముఖాన నీళ్లు కుమ్మరించడంతో కొంచెం మత్తు దిగి కూర్చోవడం జరిగింది. మద్యానికి బానిసైన యువకుడు రోడ్డుపై పడిపోవడం వల్ల కలిగిన నష్టాలను ఊహించుకుంటేనే నేటి యువతరం మద్యానికి ఎంతలా బానిసయ్యారో అని చర్చించుకుంటున్నారు. ఇవి ఇప్పటివరకు పిలిచిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.